జిల్లాలోని పలు పోలీస్ స్టేషన్లను పరిశీలించిన ఎస్పీ శరత్ చంద్ర పవార్. నల్గొండ జిల్లాలోని కనగల్, మునుగోడు, నాంపల్లి, చండూరు, మర్రిగూడ, గట్టుపల్ పోలీస్ స్టేషన్లని నేడు జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ సందర్శించి పోలీస్ స్టేషన్లోని సిబ్బంది వివరాలు, సిబ్బంది పనితీరు, పోలీస్ స్టేషన్ పరిసరాలు, రికార్డుల నిర్వహణ, స్టేషన్ కేసుల స్థితిగతులు, స్టేషన్ పరిధిలో నేరాలు జరిగే ప్రాంతాలు, శాంతి భద్రతలు మరియు సంఘ వ్యతిరేక కార్యకలాపాల గురించి అడిగి తెలుసుకున్నారు. అనంతరం వారు మాట్లాడుతూ పోలీస్ సిబ్బంది పోలీస్ స్టేషన్లో ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండాలని, క్రైమ్ రేటును మరింత తగ్గించేందుకు కృషి చేయాలని అన్నారు. కేసులని త్వరితగతిన పూర్తి చేసి బాధితులకు తగు న్యాయం జరిగేలా పనిచేయాలని ఆదేశించారు. ప్రతిరోజు ప్రమాదాల నివారణ కొరకు స్పెషల్ డ్రైవ్లు నిర్వహించాలని అన్నారు. దొంగతనాలు జరగకుండా పగలు రాత్రి పెట్రోలింగ్ నిర్వహించాలని, సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకునేలా ప్రతి గ్రామంలో ప్రధాన కూడల్లో ప్రజలకి, వ్యాపార సముదాయాల నిర్వాహకులకు అవగాహన కల్పించాలని, ఆన్లైన్ సైబర్ నేరాల పట్ల ప్రజలు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అవగాహన కల్పిస్తూ ప్రచారం చేయాలని ఆదేశించారు. అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా అక్రమ గంజాయి, పీడీఎస్ రైస్, జూదం లాంటి కార్యకలాపాలైన అనునిత్యం నిఘా ఏర్పాటు చేసి నిత్యం తనిఖీలు నిర్వహించాలని అన్నారు. బ్లూ కోల్ట్స్, పెట్రోమొబైల్స్, పోలీస్ సిబ్బంది అనుక్షణం ప్రజలకు అందుబాటులో ఉంటూ డయల్ 100 ఫిర్యాదులపై వెంటనే స్పందించి ఆపదలో ఉన్న వారిని తక్షణమే ఆదుకోవాలని అన్నారు. పోలీస్ స్టేషన్కి వచ్చిన ఫిర్యాదుదారులతో మర్యాదపూర్వకంగా వ్యవహరించి బాధితులకి తగు న్యాయం జరిగేలా పోలీస్ సిబ్బంది పనిచేయాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ఎస్పీ వెంట దేవరకొండ డీఎస్పీ గిరిధర్, చండూరు సీఐ వెంకటయ్య, నాంపల్లి సీఐ నవీన్ కుమార్, ఎస్ఐలు సురేష్, రంగారెడ్డి, వెంకటేశ్వరు, వెంకటరెడ్డి, రామకృష్ణ, లచ్చిరెడ్డి మరియు పోలీస్ స్టేషన్ సిబ్బంది ఉన్నారు.